అంటే స్టార్టింగ్ స్టేజీ ఆల్రెడీ మనం ఏవైతే గేట్లకు సంబంధించిన స్టోన్ వర్క్ కటింగ్ చేశారు, ఆ కటింగ్ చేసిన వర్కులన్నీ కూడా మన పిహెచ్డి మన పిహెచ్డి స్టూడెంట్ ఆదివాసులు ఆ బొమ్మలకు సంబంధించిన అన్నీ కూడా ప్రిపేర్ అవుతున్నాయి.
అదే ఆదివాసుల బొమ్మలకు సంబంధించి అన్ని కూడా చెక్కుతున్నారు.
తప్పకుండా ఒక షేప్ వచ్చిన తర్వాత మిమ్మల్ని కూడా ఒకరోజు అక్కడికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అక్కడ జరుగుతుంది ఏందనేది కూడా మీరు కూడా చూస్తే మీ సూచనలు సలహాలు ఏమన్నా కూడా తప్పకుండా, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుంది కాబట్టి అవి కూడా తీసుకోవటం జరుగుద్ది.
సార్, ఇప్పుడు జాతరకు విడుదల చేసిన నిధులన్నీ ప్లస్ ఇప్పుడు ఆధునీకరణ కొత్తగా మాస్టర్ ప్లాన్ కట్టారు.
అంటే ఆధునీకరణ ఆలోచనే జాతరని ఫుల్ ప్లెడ్జ్లో చేయటం కోసం దాన్ని ఇంటర్లింక్డ్. ఆధునీకరణ అంటేనే జాతరను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ లైను లేకుంటే ట్వంటీ ఫీట్ రోడ్లో ఉన్నాయి, దాన్ని ఫోర్ లైన్లు చేస్తున్నాం. ఇంజనీర్లు కూడా దాన్ని ప్రణాళిక చేయమన్నాం. ఎటు నుంచి అయితే అత్యధిక క్రౌడ్ గతంలో వచ్చిందో గౌరవ సి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ మిగతా ఉన్నతాధికారులు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతంలో రోడ్లు వైడన్ చేస్తూ విలేజ్ లిమిట్లో రిస్ట్రిక్టెడ్ ఉంటే విలేజ్ గ్రామంలో ఉన్న ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఆ ఇళ్లని డీటూర్ చేసి పైనుంచి ఒక రింగ్ రోడ్డు టైపులో కూడా తీసుకురావాలని Seethakka మనసులో ఉంది. ఆ విధంగానే ప్రణాళికలు చేస్తున్నాం.
సార్ అంటే ఇప్పుడు మీరు రివ్యూ చేస్తారు కదా, ఎండోమెంట్ మినిస్టర్ లేదు, ఎండోమెంట్ మినిస్టర్ లేకుండానే మీరు రివ్యూ చేశారు కదా, ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా ఏంటి?
మా అంతా క్యాబినెట్ మంత్రులు ప్రత్యేకమైన కార్యక్రమాలు, ప్రత్యేకమైన ఆలోచనలు. ఒక్కొక్క మంత్రులు ఒక్కొక్క రోజు ఖాళీ ఉంటుంది, ఖాళీ ఉండదు. అదేమి ఇది సింగిల్ కాదు, ఇది ఎండు కాదు. ఇటువంటి రివ్యూలు నాకు తెలిసి రాబోయే రోజుల్లో కనీసం ఒక పదిహేను ఇక్కడ పదిహేను సార్లు వస్తాం. మంత్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్, ఈ ఫోర్ టు ఫోర్ మంత్స్లో three times, four three into four అంటే ఈ ఫోర్ మంత్స్లో త్రీ టైమ్స్ వచ్చినా ఫోర్టీన్ ఫిఫ్టీన్ టైమ్స్ వస్తాం. ఇక్కడ ఈ మంత్రి గారు ఆ మంత్రి ఒకరోజు నేను లేకుండా అక్కను ఇద్దరు అక్కలు వస్తారు, ఒకరోజు ఆ అక్క వస్తుంది, కానీ కన్వీనియంట్ ఉంటే ముగ్గురు అక్కలు వస్తాం.
ఒకరోజు అడ్లూరు లక్ష్మణ్ కూడా వస్తాడు, ట్రైబల్ మినిస్టర్.
లక్ష్మణ్ ఉన్నాడు, లక్ష్మణ్ వస్తాడు. ఇక్కడ ఏదైతే అభూత కల్పన ఉందో ఇది ఎవరు చేసినా దైవ కార్యక్రమం, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, గిరిజనులు అభిమానించే ఈ దైవం కోసం చేసే కార్యక్రమం. ఇక్కడ దాన్ని ఏ రకంగా రా రాంగ్ రూటు, సెకండ్ థింకింగ్ ఏమి అవసరం లేదనేది మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా నేను తెలుపుతున్నాను.
సార్, మీ సహచర మంత్రి మీ పైన కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ప్రాధాన్యత జాతర పనుల్లో కూడా ప్రాధాన్యత కల్పించడం లేదని చెప్పి
అన్న ఇక అన్ని దీనికి ఇప్పుడు నేను వచ్చిన దాని సబ్జెక్ట్ ఇది, దాని గురించి మీరు
అంటే మీరే మీరే తీసుకుంటున్నారు టెండర్లన్నీ మీకే మీ మనుషులకే టెండర్లు ఇప్పిస్తున్నారు.
మీ పైన
శ్రీనివాసరెడ్డి అంటే ఏంటో, శ్రీనివాసరెడ్డి టెండర్లకు ఎట్లా తాపత్రయపడతాడో, అరవై కోట్లు డెబ్బై కోట్లు టెండర్ల కోసం శ్రీనివాసరెడ్డి కంపెనీ తాపత్రయపడుద్దా లేదా వాళ్ళకంటే కూడా ఇక్కడ కూర్చున్న మీ అందరికీ తెలుసు. సో దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను. అందుకే నేను కూడా మీరు ఏమే ఏదో మీరు పేపర్లో రాసినా నేను రెస్పాండ్ కావట్లే రా కాను కూడా. అంటే నా ద నాకొక్కటే ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశం ఇచ్చిండు, ఈ ప్రభుత్వం ఒక ఆలోచన ఇచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ దాన్ని పూర్తి చేయాలనే తపన మా సురేఖక్క కానీ మా Seethakka కానీ స్థానిక పార్లమెంటు సభ్యులు కానీ అందరినీ కలుపుకొని పూర్తి చేయటం దానికోసం నేను ఒక్కడనే చేసేది కాదు, వాళ్ళందరి ఆలోచనలు కూడా తప్పకుండా దాంట్లో క్రోడీకరించిన తర్వాతనే ఫినిష్డ్ ప్రోడక్ట్ ఆ దైవ కార్యక్రమం పూర్తవుతుంది.
సార్, నిధులు మంజూరు అయినాయి సార్, శాంక్షనింగ్ అయిపోయినాయా?
హండ్రెడ్ పర్సెంట్ శాంక్షన్ అయింది, అనుబంధం ఏముంది?
నూట యాభై కోట్లు మంజూరు చేసి
సార్ ఒక
రెండు వందల రెండు వందల పదకొండు కోట్లు.
సార్ రెండు వేల నాలుగు జాతర నుండి ఇప్పటి వరకు ఒక పది జాతరలు అయినాయి. ప్రతిసారి ఆర్అండ్బి తర్వాత పంచాయతీరాజ్ లోపల రోడ్స్ శాంక్షన్ చేస్తున్నారు. ఐదు నుంచి పది కోట్లు ఫండ్స్ కూడా ఇస్తున్నారు. అంటే ఒక పది ఇంటూ పది వేసుకుంటే హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు అయింది.
అందుకే కదా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పిండు.
అయితే ఇక్కడ సింగిల్ లేయర్ కంటే డబుల్ లేయర్, త్రిబుల్ లేయర్ వేసి కనుక కడితే అది పర్మనెంట్ స్ట్రక్చర్గా ఉంటుంది, రోడ్ డ్యామేజ్ కాదు అనేది నా యొక్క.
అదే చేస్తున్నాం, అదే చేస్తున్నాం.
ఇప్పుడు మన ఆలోచన కూడా అదే. ఇందాక నేను జాతర వచ్చిందంటే జంపన్న వాగులోకి వరదల వరదలా నిధులు పోతున్నాయి కాబట్టి ఆ వరదలాగా నిధులు పోనీయొద్దు, జాతర అనేటప్పుడే పనులు కాదు, ఇది త్రీ సిక్స్టీ డేస్ పవిత్రంగా గిరిజనులే కాదు గిరిజనేతరులు పూజించే దైవం కాబట్టి దీన్ని ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకొని ఓన్లీ జాతర టైం అప్పుడే కాదు దీనికి నిధులు ఇవ్వటము, ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత ముందే ఇచ్చేసి పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏదైతే గౌరవ స్థానిక శాసనసభ్యురాలు మంత్రివర్యులు అడిగారు అటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తారు కదా, రేపు వేసే మనం రోడ్లు కానీ కట్టే కన్స్ట్రక్షన్స్ కానీ ఇందుట్లో టెంపరవరీ ఏమి ఉండవు, శాశ్వతంగా ఉండే కార్యక్రమాలే ఈ ప్రభుత్వం చేపట్టుద్ది. దానికి ఇంకా కొద్దిగా నిధులు అటు అయినా పెరిగినా కూడా దేనికన్నా మిగతా దగ్గర అడ్జస్ట్ చేస్తాం. కానీ ఈ సమ్మక్క సారలమ్మ దగ్గర మటుకు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలకు అనుగుణంగా ఇద్దరు మా ఆడబిడ్డలు సమ్మక్క సారలమ్మ ఇద్దరు ఆలోచనలకు అనుగుణంగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం.
మీ మీద ఫిర్యాదు చేసిందని మీరు నమ్ముతున్నారా?
సార్ సార్ ఒకటి
నేను నమ్మట్లేదన్న, నా మీద ఏం ఫిర్యాదు ఎవరు చేయరు, చేసే అంత ఛాన్సే ఉండదు.
చేయడానికి ఏం లేదు.
సార్, అంటే లాస్ట్ టైం జాతర కూడా రెండు నెలల ముందు నుంచే దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షల మంది భక్తులు వచ్చారు. ఈసారి కూడా ఫ్లోటింగ్ జాతరకు ముందే ఉండే అవకాశం ఉంటుంది.
నిన్న కూడా బాగా వచ్చింది.
ఎస్ సేమ్ ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అక్క మేము లోన మాట్లాడుకున్నాం.
దానికి తగ్గట్టు
దానికి కూడా ఈ ఫిఫ్టీ డేస్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు మళ్ళీ డిసెంబర్ వచ్చే లోపు ఈ ఫిఫ్టీ డేస్ మనకి టైం ఉంది, ఈ ఫార్టీ ఎయిట్ డేస్ ఈ మెయిన్కి ఎట్లా వాళ్ళకి ఇబ్బంది లేకుండా యాక్సెస్ పెట్టేది కూడా చేస్తాం. అక్కడ కూడా బ్రేక్ రాకుండా ప్రయత్నం చేస్తాం.
పాతది ఎట్లుందో అది అట్లనే ఉంచి ఓకే.
కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ప్లాన్ చేద్దాం. ప్లాన్ ఇక్కడ ఏదైనా మిస్ అయినవి ఉంటే మీరు సూచన ఓపెన్ ఉంది.
ఎందుకంటే అది
అటువంటి మాటలతో కాకుండా పర్ఫెక్ట్ చేతలు చేస్తాం. ఇదేమి ఫస్ట్ కాదు లాస్ట్ కాదు ఈ ప్రెస్ మీట్. ఇటువంటి ప్రెస్ మీట్ రాబోయే రోజుల్లో పదిహేను పెడతాం అందరం వచ్చి.
మమ్మల్ని రూమ్లో బందీ
ఇందాక మా మిత్రులు అన్నట్టు ఈ అక్క అందరు అక్కలతోనే వస్తాయి ఈసారి.
ఏడ బంద్ చేస్తా?
మమ్మల్ని రూమ్లో బంధిస్తే మేమేడ చూపిస్తాం సార్?
సార్ సార్ అయితే
పోలీసులు తీసుకుపోయి రూమ్లో పెట్టేస్తే మేము రాకుండా పెట్టేస్తే ఎవరు మీరు వస్తానని చెప్పి ఆ రూమ్లోనే ఉండమంటారు.
అయ్యో
అక్కడ ఎక్కడో పెట్టేసి మీరు ఇదే
సరే, ఈసారి కరెక్షన్ చేస్తలేను.
సార్ ఒక చిన్న కన్ఫ్యూజన్ సార్ చాలా మందిలో. ఫస్ట్ నూట యాభై కోట్లు అనేది మనం మంజూరైనాయి కదా సార్. ఇప్పుడు రెండు వందల కోట్లు, రెండు వందల పదకొండు కోట్లు అనేవి ఉన్నాయి కదా సార్. అయితే అవి వేరు ఇవి వేరు అనేది కన్ఫ్యూజన్ సార్, అంతే.
నూట ఒక్క కోటి ఈ ప్రాంగణం డెవలప్మెంట్ కోసం ఎక్స్క్లూజివ్లీ మొన్న ముఖ్యమంత్రి గారు రావడానికి ముందు రోజు శాంక్షన్ చేసిన డెబ్బై ఒక్క కోట్ల రూపాయలకి టెండర్ కాల్ఫర్ చేసినాం. మిగతావి పాతవి నూట పది కోట్లు ఉంది.
ఆహా, నూ లాస్ట్ ఇయర్ నూట పది ఇచ్చినాం. ఈసారి నూట యాభై కోట్లతో జీవో ఇచ్చింది.
ఆ నూట యాభై కోట్లకు సంబంధించినవి కూడా permanent, సరే ఏదన్నా కూడా అది కూడా పర్మనెంట్ స్ట్రక్చర్స్ చేస్తాం.
Tribal welfare, tribal welfare, not endowment, tribal welfare.
అదొక నూట యాభై, ఇది ఒక నూట ఒకటి అనుకోరాదు ముందు అన్న. నిధులు ఎంత ఫిగర్ అనేది కాదు.
రెండు వందల యాభై రెండు వందల యాభై కోట్లు.
రెండు వందల యాభై ఒక్క కోటి ఇప్పుడు శాంక్షన్ చేసింది,
అవి కాకుండా కూడా ఇంకా మేము ఆర్అండ్బి, పస రోడ్లు ఇవన్నీ మళ్ళీ వచ్చినాయి, చాలా ఉన్నాయి.
నలభై ఐదు కోట్లు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ హెడ్స్ నుంచి వస్తే
ఇంకా అన్నీ కలిపి మీకు ఇస్తాం.
మూడు వందల.
ఇవన్నిటినీ క్యుములేటివ్ చేసి పర్ఫెక్ట్ వ్యవహారమే చేద్దాం.
సో వచ్చే ఈ Medaram జాతరకి ఎట్లా ఉండబోతుంది Medaram అంతా?
అయితే మాకు ఇందాక అధికారులు చెప్పినట్టు పోయినసారి మోర్ దాన్ వన్ క్రోర్ దాకా అట్లా వచ్చింది. ఈసారి అసలు మనం ఇక్కడ ఏదో గొప్ప కార్యక్రమం మంచిగా చేస్తున్నామనే దృష్టితో దాన్ని డబల్ అవుతుంది అనేది అధికారులకు ఉంది. దానికి తగ్గ ఏర్పాట్లతో ప్రిపేర్ అయ్యి ఉంది ప్రభుత్వం. పర్ఫెక్ట్ చేస్తాను. మా అందరికంటే మా అక్క ఇక్కడే తెస్తేసుకొని కూర్చుంటుంది కూడా. ఓకేనా? Thank you all of you.